యొక్క ఈ ఉత్సవాలు అనేది. అంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ బాలగంగాధర్ అంటే లోకమాన్య తిలక్ ఇది ప్రారంభించారు. వాస్తవానికి ఇలా రోడ్లలో విగ్రహాలు పెట్టడము, పదకొండు రోజులు ఉంచడము, నిమజ్జనం చేయడం అంటే శాస్త్ర ప్రకారం అది వర్ణితం లేదు, అలా చెప్పబడలేదు శాస్త్రంలో. ఒకవేళ దేవతల యొక్క విగ్రహాలు ఆరాధించాలంటే చిన్న ఇంట్లో మట్టి విగ్రహాలు పెట్టుకోవడం, ఆరాధన చేయడం, అంటే ఒక మంచి నీళ్ళలో వేయడం, దాని యొక్క ప్రిస్క్రిప్షన్ వేరే ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా వెళ్ళడం కోసం స్వాతంత్ర దినోత్సవం కోసం అంటే ఒక పెద్ద ఎత్తున నిర్వహించారు అప్పుడు. కానీ అది అలా అలాగా ఒక ఆనవాయితీగా కొనసాగింది. వాస్తవానికి ఒక విగ్రహాన్ని రోడ్లో పెట్టేయడము, తర్వాత ఈ విధంగా పదకొండు రోజులు ఆ విధంగా దాన్ని తీసుకెళ్ళిపోవడము అలాంటిది లేదు, వర్ణితం లేదు. గణేష్ పూజ గురించి చెప్పొచ్చు, శాస్త్రాలు చెప్పబడింది, కానీ ఈ విధంగా చేయాలని లేదు. ప్రత్యేకంగా ఇప్పుడు ఏ విధంగా మారిపోయిందంటే ఈ ఫెస్టివల్ అనేది ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది. మీరు వాళ్ళు చేసేటువంటి గణేష్ విగ్రహాలు కూడా చూడండి, గణేష్ ఎలా ఉంటాడు, ఆయన ఎలక వాహనం, కానీ మోటార్ బైక్ పైన కూర్చోవడము, తర్వాత పిల్లి పైన కూర్చోవడము, తర్వాత అంటే రకరకాలైనటువంటి విగ్రహాలు, గణేష్కి అద్దాలు పెట్టడము, గణేష్ ఫోన్ పట్టుకోవడము, గణేష్ శివుని ఫేస్ లాగా చేయడము, గణేష్ను దుర్గా ఫేస్ లాగా చేయడము, అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఒక గణేష్ను ఒక ఆట బొమ్మల్లాగా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తయారు చేస్తూ ఉన్నారు ఏదో డబ్బుల కోసం. కానీ గణేష్ యొక్క రూపం ప్రత్యేకంగా అక్కడ వర్ణించబడింది, ఆ విధంగా తయారు చేయాలి, అదొకటి తప్పు. అండ్ ఇంకోటి, వాళ్ళు గణేష్ విగ్రహాలు తెస్తారు, ఏం చేస్తారు రోజంతా? పూర్వకాలంలో కనీసం భజన చేసేవాళ్ళు, అంతే, భగవంతుడి భజనలు, కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, మొత్తం రోజంతా కూడా సినిమా పాటలు వేస్తూ ఉంటారు, అక్కడ గణేష్ దగ్గరనే పేకాట ఆడుతూ ఉంటారు, మందు తాగుతూ ఉంటారు. అవి ఒక ఎంటర్టైన్మెంట్ స్థలాలుగా మారిపోయినవి. సో అది భగ అది దేవతలను ఆరాధించేటువంటిది శాస్త్రంలో ఇచ్చినప్పటికీ బట్ ఈ విధంగా ఆరాధించలేదు, ఈ విధంగా ఆరాధించడం కరెక్ట్ కాదు. తర్వాత మళ్ళీ దాన్ని జేసీబీతో దానిలో చెరువులు వేయడం, ఆ చెరువులో అందరూ మూత్రాలు పోస్తూ ఉంటారు, దానిలో మల విసర్జన చేస్తూ ఉంటారు. తర్వాత ఆ విధంగా తీసుకెళ్ళేటప్పుడు కూడా డీజే పెడతారు. ఓకే, మీరు చేయాలనుకుంటే కొంచెం ఆధ్యాత్మికంగా ఉండాలి కార్యక్రమం అనేది. అంటే ఇక భక్తి అనేది ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ కాదనమాట. ఇది దాన్ని మొత్తం ఒక ఎంజాయ్మెంట్గా మార్చేశారు. భగవంతుని సేవించడం, దేవతలను సేవించడం. ఓకే, Krishna చెప్తున్నాడు, దేవతలు ఎవరైతే కోరికలు ఉంటే వాళ్ళు సేవించవచ్చు, కోరికలు ఉన్న వాళ్ళు సేవించవచ్చు. గణేష్కి ఎక్కడి నుంచి వచ్చింది ఈ యొక్క విఘ్న వినాశకుడు ఎలా అయ్యాడు? ఇక్కడ బ్రహ్మ ప్రార్థిస్తూ ఉన్నాడు బ్రహ్మ సంహితలో, యత్పాద పల్లవయుగం వివిధాయ కుంభ ద్వంద్వే ప్రణామ సమ ప్రణామ సమయే సగనాదిరాజ విఘ్నాన్ విహంతు మలయస్య జగత్ప్రయస్య గోవిందం ఆదిపురుషం తమహం భజామి. సో ఇక్కడ బ్రహ్మ ఏం ప్రార్థిస్తున్నాడంటే, ఇక ఆయన Krishna ని యొక్క పాద పద్మాలు, లేదంటే Krishna యొక్క రూపమైనటువంటి ఆ అవతారమైనటువంటి నరసింహదేవుని యొక్క పాద పద్మాలు ఆయన తలపైన ధరించాడు. సో ఇక్కడ నరసింహ భగవానుడు ఆయన విఘ్న విఘ్న వినాశకుడు ఆయన. సో అందువల్ల ఈ యొక్క గణేష్కు విఘ్నాధిపతిగా ఆయన చేయడం జరిగింది. విఘ్నాలను తొలగించడానికి ఆయనకు శక్తిని ఇవ్వడం జరిగింది. సో అందుకే విఘ్న వినా వినాశకుని కోసం అందరూ ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క పవర్ ఇచ్చింది Krishna డే. సో Krishna Bhagavad-Gita లో చెప్తున్నాడు, అంతవంతు ఫలం తేషాం తద్భవంతి అల్పమేధసాం. అంటే ఎవరైతే ఈ యొక్క దేవతలను ఆరాధిస్తారో వాళ్ళు అల్పబుద్ధులు, వాళ్ళు ఎవరైతే కోరికలు ఉన్న వాళ్ళు వాళ్ళు దేవతలను ఆరాధిస్తూ ఉంటారు తాత్కాలికమైన కోరికలు తీర్చడం కోసం. దేవతలు అనేవారు Krishna దేవాదేవుడు, వీళ్ళంతా దేవతల వాళ్ళు వేరు వేరు మినిస్టర్స్ లాగా. సో ఆ పవర్ అంతా కూడా మళ్ళీ Krishna డి నుంచే వస్తుంది వాళ్ళకంతా కూడా. ఓకే, ఎవరు కోరికలు ఉన్నాయి వాళ్ళు ఆరాధిస్తున్నారు, ఓకే ఫైన్. బట్ ఆరాధించే విధానం ఉందన్నమాట. శాస్త్రంలో ఎలా ఒక విగ్రహాన్ని ఆరాధించాలి, రకరకాల రూపంలో విగ్రహాన్ని తీసుకొని రావడము, దాన్ని ఆ గంధమైన చెరువులో వేయడము, తర్వాత ఇక నిమజ్జనం చేయడం అనేది అది అంటే మనం గణేష్ని చంపివేస్తామంటే నిమజ్జనం చాలా అది కరెక్ట్ కాదనమాట. అది దాన్ని జేసీబీతో తోసేయడం ఆ చెరువులలో, ఆ విగ్రహాలు అందులో కరగకపోవడము, అంటే ఏదైతే ఇప్పుడు జరుగుతుందో ప్రస్తుతానికి, అంటే ఇంతకుముందు కొంచెం డీసెంట్గా ఉండేది, మట్టితో విగ్రహాలు చేసేవాళ్ళు, కొంచెం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేది, ప్రజలకి ఏంటంటే ఒక ఆధ్యాత్మిక చింతన, ఏదో కొంచెంసేపు ఉదయం పూజ చేస్తారు అంతే, తర్వాత ఇంకా మొత్తం రాత్రంతా బా గణేష్ ముందే తాగడము, తినడము, ఇంకా అంతా ఎంటర్టైన్మెంట్ మొత్తం. అది గణేష్కి అపరాధం. అది ఆ సినిమా పాటలు వేయడము, అంత సినిమా షోస్ చేయడం, అక్కడ ప్యాక్ ఆడడం, అన్నీ గణేష్కు తప్ప. గణేష్కు అపరా గణేష్కు అపరాధం చేస్తున్నారు ఆయన. గణేష్కి విఘ్నం కలిగిస్తున్నారు, గణేష్ విఘ్నాలను తీసివేస్తుంటాడు. సో ఆయనకే విఘ్నాలు కలిగిస్తున్నారు ప్రజలు. సో అందుకని మనం ఏం చేసినప్పటికీ శాస్త్రానుగతంగా మనం వెళ్ళాలి, శాస్త్రానికి అనుగుణంగా వెళ్ళాలి. సో ఇక్కడ కొందరు భక్తులు అడుగుతున్నారు, Krishna భక్తిని ఆచరించాలి, మేము ఈరోజు గణేష్ పూజ చేయొచ్చా అంటే చేయొచ్చు అని అడుగుతున్నారు. కానీ ఈరోజు ప్రత్యేకంగా యా వినాయక చవితి వేరే వేరే ఫెస్టివల్స్, తర్వాత దసరా వస్తాయి, తర్వాత వేరే వేరే దేవతల యొక్క ఉత్సవాలు వస్తాయి. దేవతలు మనం నిందించాం, దేవతలు మనం అవమానించాం. కానీ Krishna ఏం చెప్తున్నాడు, ఎవరైతే కామైస్తైస్తే జ్ఞాన ప్రపద్యంతే అన్యదేవత తం తం నియమాస్తాయ ప్రకృత్య అనియతస్వయ. అంటే ఎవరైతే కామ కోరికలతో ఉన్నారో, కోరికలు తాత్కాలికమైన కోరికలు తీర్చాలనుకుంటున్నారో, ఎవరైతే ఇంకా ఈ చావు పుట్టుక ముసలితనం రోగంతో ఉండాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఆరాధిస్తారు. సో అంతేగాని మనకు శాస్త్రంలో వర్ణించబడలేదు. అంటే ఎవరైతే Krishna ని ఆరాధిస్తారో ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి నుంచి వాళ్ళు బయటపడతారు. ఎవరైతే Krishna భక్తులు ఉంటారో, వైష్ణవులు ఉంటారో వాళ్ళకు విఘ్నాలు తొలగిపోతాయి. అంటే గణేష్ వాళ్ళపైన సంతృప్తి కలిగి ఉంటాడు. ఎందుకంటే గణేష్ ఎవరిని ఆరాధిస్తాడు? నరసింహ భగవాన్ని ఆరాధిస్తున్నాడు ఆయన, Krishna ని ఆరాధిస్తున్నాడు ఆయన. సో కాబట్టి గణేష్ ఏమి కోపపడడు, వీళ్ళు నాకు Krishna భక్తి తీసుకున్న తర్వాత వినాయక చవితి చేయట్లేదు నాకు, వీళ్ళు వినాయక నన్ను పూజించట్లేదు, నేను అన్ని విఘ్నాలు కలిగిస్తాను ఏం చేయలేదు ఆయన. ఎవరైతే భౌతికమైనటువంటి కోరికలు ఉంటాయో వాళ్ళు చేస్తారు. సో ఇక్కడ నరసింహ భగవంతుడు మన విఘ్నాలను తొలగిస్తాడు. ఆయన యొక్క గణేష్ యొక్క మాస్టర్. మన ఆచార్యులందరూ కూడా మనం ఏ ఆరాధన చేసినా ఏ పూజ చేసినా ఫస్ట్ మనం ఆచార్యుల ఉపాసన చేస్తాం. ఇక విఘ్న వినాశకులుగా వాళ్ళు మనకు విఘ్నాలను కూడా తొలగిస్తారు, భక్తిలో వచ్చే విఘ్నాలు. సో కాబట్టి మనం భౌతికమైన కోరికలు మనకు ఉండవు కాబట్టి భక్తులు ఇక గణేష్ ఆరాధన చేయాల్సినటువంటి అవసరం లేదు. మన యొక్క ఏకాంత భక్తికి అది భంగం కలుగుతుంది. సో మనం Krishna ని ఆరాధిస్తే అందరిని ఆరాధించినట్టే. Krishna డు చెప్తున్నాడు, అందరు ఈ దేవతలు కూడా, ఈ దేవతలు ఏదైతే ఫలితాలు ఇస్తున్నారో ఆ ఫలితాలు కూడా నేనే ఇస్తున్నాను, నా ద్వారానే వాళ్ళు పొందుతున్నారు అనేసి చెప్తున్నారు మళ్ళీ చివరికి ఎట్లా. సో కనీసం ఎవరైతే ఇప్పుడు ఈ వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారో దాన్ని కొంచెం సాంస్కృతికంగా వైదిక సాంప్రదాయంగా చేస్తే బాగుంటుంది. కొంచెం గౌరవం ఇస్తూ గణేష్కు, గణేష్ను అమర్యాద పరచకుండా గణేష్కు గౌరవం ఇస్తూ అక్కడ కొంచెం ఏదో విధంగా Bhagavad-Gita ను అక్కడ చదువుతూ, Bhagavatam ఆన్ని చదువుతూ, హరినామాన్ని ఉచ్చరిస్తూ ఏదో విధంగా ఆధ్యాత్మికంగా వాళ్ళు దాన్ని గడపవచ్చు. కానీ దాన్ని మొత్తం ఒక మళ్ళీ పాశ్చాత్యుల lifestyle లాగా అక్కడ వేసి అంత తాగడం, తినడం, తందనాలు ఆడడం, అంటే అక్కడ అది ఆ గణేష్ విగ్రహం ఓన్లీ నామకే వాస్తే అక్కడ పెడుతున్నారు, కానీ దాని ముందు జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా వైదిక సంస్కృతికి అనుగుణంగా లేవన్నమాట. చాలా బాధాకరంగా ఉంది. ఇది గణేష్కు అవమానం చేస్తున్నారు, గణేష్కు అగౌరవపరుస్తున్నారు. అలా చేయకుండా కనీసం అంటే గణేష్ ఈ విధంగా చేయడం అది శాస్త్రంలో లేదు. ఈ విధంగా దాన్ని బావిలో వేయడం అంటే మూడు రోజులకు ఉండొచ్చు, ఆరు రోజులకు, పదకొండు రోజులకు ఇవన్నీ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం, తర్వాత వాటిని రోడ్లో పెట్టడము, దాంట్లోంచి దుమ్ము రావడము, ఆ సౌండ్లు రావడము, అట్లా విగ్రహం అంటే మన ఇంట్లో పెట్టుకుంటారు, పూజిస్తారు. శాస్త్రంలో వివరించబడింది ఎలా విగ్రహాలను ఆరాధించాలి, ఎలా పూజించాలనేసి. కానీ ఇదంతా కూడా సొంత కల్పితాలు, సొంత ఊహలతో చేస్తూ ఉన్నారు. అది ఏ విధంగా దిగజారిపోయింది చూడండి. ప్రారంభించడం ఒక మంచి కోసం ప్రారంభించబడింది, తర్వాత ఇప్పుడు ఈ విధంగా దిగజారిపోయింది. అందుకని ఏది మనం చేసినా శాస్త్రానికి అనుగుణంగా ఉండాలి, శాస్త్రం ఇచ్చినటువంటి వాక్కులకు అనుగుణంగా ఉండాలి. Bhagavad-Gita Bhagavatam ప్రకారం మనం చేయాలి ఏదైనా చేస్తే. Hare Krishna, ధన్యవాదాలు.